స్నేహితులు కలిస్తేనో, ఇంట్లో వంట చేసుకోని సందర్భాల్లోనో మీరు ఎక్కువగా ఆర్డర్ చేసే ఫుడ్ ఏదని అడిగితే అందరూ ఠక్కున చెప్పేది బిర్యానీ. మనమే కాదు, దేశవ్యాప్తంగానూ ఇదే పరిస్థితి. ప్రముఖ ఫుడ్ డెలివరీ సంస్థ జొమాటో వెలువరించిన వార్షిక నివేదికలోనూ ఇదే తేలింది. ఈ ఏడాది డెలివరీ అయిన ఫుడ్ డెలివరీలో బిర్యానీ అగ్రస్థానంలో నిలిచిందని జొమాటో తెలిపింది. ఈ మేరకు రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి సంబంధించి ఇయర్ ఎండ్ రిపోర్ట్ను విడుదల చేసింది. ఇందులో అత్యధికంగా ఆర్డర్ చేసిన ఫుడ్ ఐటమ్స్, డైనింగ్ ట్రెండ్స్ను ప్రస్తావించింది. జొమాటోలో వరుసగా తొమ్మిదవ ఏడాది బిర్యానీనే అగ్రస్థానంలో నిలిచింది. అత్యధికంగా తొమ్మిది కోట్ల బిర్యానీ ఆర్డర్లు వచ్చినట్లు కంపెనీ తెలిపింది. అంటే సగటున సెకనుకు మూడు బిర్యానీల చొప్పున డెలివరీ చేసినట్లు తన నివేదికలో తెలిపింది. ఇక మరో ఫుడ్ డెలివరీ ప్లాట్ఫామ్ స్విగ్గీలోనూ బిర్యానీనే టాప్గా నిలవడం బట్టి బిర్యానీకున్న క్రేజ్ అర్థం చేసుకోవచ్చు. బిర్యానీ తర్వాత అత్యధిక డెలివరీలైన ఫుడ్ ఐటెంగా పిజ్జా నిలిచింది. మొత్తం ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల పిజ్జాలను దేశవ్యాప్తంగా డెలివరీ చేసినట్లు జొమాటో తెలిపింది. జొమాటో వేదికగా డెబ్బై ఏడు లక్షల కప్పుల టీ, డెబ్బై నాలుగు లక్షల కప్పుల కాఫీని డెలివరీ చేసినట్లు తెలిపింది. జొమాటో డైనింగ్ సేవలను కూడా అందిస్తోంది. దీనికి సంబంధించిన డేటాను వెలువరించింది. ఫాదర్స్ డే రోజున అత్యధికంగా ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల టేబుళ్లు బుక్ అయినట్లు జొమాటో తెలిపింది. కుటుంబ సమేతంగా ఆనంద క్షణాలను గడిపేందుకు ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఆరు టేబుళ్లను బుక్ చేసినట్లు జొమాటో పేర్కొంది. ఆసక్తికరంగా బెంగళూరుకు చెందిన ఓ వ్యక్తి ఒక రెస్టారెంట్కు వెళ్లి ఏకంగా ఐదు పాయింట్ ఒకటి మూడు లక్షల రూపాయల బిల్లును చెల్లించినట్లు జొమాటో తెలియజేసింది. డైనింగ్ సేవల్లో సింగిల్ బిల్ ఈ స్థాయిలో చెల్లించడం ఇదే తొలిసారి కావడం గమనార్హం.